ప్రస్తుతం టెక్నాలజీ ఎంత పెరుగుతుందో అదే స్థాయిలో సైబర్ నేరగాళ్లు ఆర్థిక దాడులకు పాల్పడుతున్నారు. సైబర్ మోసాలకు పోలీసులను కూడా వాడుకుంటున్నారు. పోలీసుల ఫేక్ ఐడీలను సైతం క్రియేట్ చేస్తూ బాధితులకు టోక్రా వేస్తున్నారు. దీనికి చెక్ పెట్టేందుకు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు బషీరాబాద్ సీసీఎస్ లో సోషల్ మీడియా ప్యానెల్ను ఏర్పాటు చేశారు.
హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు సోషల్ మీడియాపై దృష్టి సారించారు. బషీర్బాగ్ సిసిఎస్ కొచ్చే బాధితులకు అవగాహన కల్పించేందుకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కి సంబంధించి ఆఫీసు కారిడార్లో సోషల్ మీడియా ప్యానెల్ బోర్డును ఏర్పాటు చేశారు. సామాజిక మాధ్యమాలైన Twitter, Facebook, Instagram, YouTube, X ఖాతాలకు సంబంధించిన ప్రొఫైల్ క్యూఆర్ కోడ్ ని అందుబాటులోకి తెచ్చారు. సిసిఎస్ కు వచ్చే వారితో అధికారులు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయిస్తూ సోషల్ మీడియా ఐడిని ఫాలో చేయిస్తున్నారు. ఒక సైబర్ క్రైమ్ బాధితులే కాదు, వారి వెంట వచ్చే వాళ్లతోనూ క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేయించి ఫాలో చేయిస్తున్నారు. అంతేకాకుండా సైబర్ మోసాల పట్ల సోషల్ వింగ్స్ లో అలర్ట్ చేయడంతో పాటుగా అందరికీ అవగాహన కల్పిస్తున్నామని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు చెబుతున్నారు. సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. బ్యాంకు వివరాలు, ఫోన్ నంబర్, పిన్ నంబర్లు రాబట్టి మోసగాళ్లు అందిన కాడికి డబ్బులు దండుకుంటున్నారు. కొన్నిసార్లు మాయమాటలు, బెదిరింపులతో కూడా సైబర్ కేటుగాళ్లు డబ్బులు కొట్టేస్తున్నారు. ఇటీవల మాదక ద్రవ్యాల కేసులో ఉన్నారంటూ బెదిరించి సైబర్ నేరగాళ్లు డబ్బులు కాజేస్తున్నారు. ఈ మధ్యకాలంలో హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసుల పేరుతో ఫేక్ ఐడీలు, social media cyber she team fake ఐడీలు create చేసి కొంతమంది ప్రబుద్ధులు తప్పుదోవ పట్టిస్తున్నారని, వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. సైబర్ మోసాలు జరిగితే థర్డ్ పార్టీని సంప్రదించొద్దని, పోలీసులను నేరుగా లేక సైబర్ క్రైమ్ పోర్టల్ ద్వారా ఫిర్యాదు చేయొచ్చని సూచిస్తున్నారు. 1930 హెల్ప్ లైన్ ద్వారా సంప్రదించాలని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు చెబుతున్నారు. అపరిచిత థర్డ్ పార్టీ వ్యక్తులు మేము కేసు సాల్వ్ చేస్తామని చెబుతూ డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇలా ఎవరిని నమ్మి డబ్బులు పెట్టొద్దని, నిరంతరం కేసులు సాల్వ్ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని సైబర్ పోలీసులు చెబుతున్నారు.
ఇప్పుడు ఫెడెక్స్ కాల్ తరహాలోనే సైబర్ క్రైమ్లో కూడా ఫెడెక్స్ కాల్స్లో ఎట్లయితే మనకు ఫోన్ వస్తుందన్నమాట విక్టిమ్స్కు, మీరు మత్తు పదార్థాలు రవాణా చేస్తున్నారని చెప్పి ఒక కొరియర్ సంస్థ నుంచి ఫోన్ వస్తుంది. తర్వాత వాళ్ళు ఒక పోలీస్ ఆఫీసర్ కనెక్ట్ చేస్తున్నామని చెప్పి వీడియోలో పోలీస్ ఆఫీసర్ వస్తాడు, చేసి మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము అని చెప్పి చెప్తారు. అట్లాగే మరి మనీ లాండరింగ్ కూడా పాల్పడుతున్నారని చెప్పి చెప్తారు. సో వాళ్ళు దానికి భయపడి ప్రజలు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బునంతా ఇచ్చేస్తున్నారు. కొందరు మాత్రం అదేం భయపడకుండా వాళ్ళని నెంబర్ బ్లాక్ చేయడం, నెంబర్ ఆన్లైన్లో కంప్లైంట్ చేయడం కూడా చేస్తున్నారు. సో మేము మళ్ళీ ఏం కోరుతున్నామంటే భయపడవలసిన పని లేదు, వాళ్ళందరూ కూడా 100కి 100% నేరస్తులు. మీరు నేరం చేయనంత వరకు ఎవరికి భయపడవలసిన పని లేదు. అలాంటి చెప్పే వాళ్ళంతా మీరు మా మత్తు పదార్థాలు రవాణా చేస్తున్నారు, మనీ లాండరింగ్ పాల్పడుతున్నారంటే వాళ్ళు 100కి 100% సైబర్ నేరస్తులు. వాళ్ళ వలలో మీరు చిక్కుకోవద్దు, భయపడవద్దు, డబ్బులు ఎవరికి ఇవ్వవలసిన పని లేదు. ఆ నెంబర్స్ని ఇమీడియట్గా బ్లాక్ చేయండి. ఆన్లైన్లో 1930లో కంప్లైంట్ ఇవ్వండి, లేదా నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు.
వీళ్ళు ఇప్పుడు ఈ నిందితులు ఏం చేస్తున్నారంటే నేరస్తులు దీనివల్ల ప్రజలు అప్రమత్తం అవుతున్నారు అని చెప్పి దీన్ని కొత్తగా కొంతగా చేంజ్ చేసి కొత్తగా ఒక పద్ధతి మొదలుపెట్టారు. పబ్లిక్ ఫోన్ చేస్తున్నారు, విక్టిమ్స్కు ఫోన్ చేసి మీ ఇంట్లో మీ పిల్లలు ఉన్నారా, మీ బిడ్డను మేము కిడ్నాప్ చేశాము, మా కస్టడీలో ఉంది, లేదా మీ కొడుకు స్కూల్కి వెళ్ళాడు కదా మా కస్టడీలో ఉన్నారా అని చెప్పి ఒక రికార్డెడ్ వాయిస్ను వినిపిస్తారు. పిల్లవాడు లేదా అమ్మాయి ఏడ్చినట్టు, వాళ్ళ కూతురు ఏడ్చినట్టు, మాకు డబ్బులు ఇవ్వండి లేకపోతే చంపేస్తామని చెప్పి అట్లా కూడా ఫోన్లు వస్తున్నాయి. ఈవెన్ కొంతమంది పోలీసులకు కూడా వచ్చినాయి. ఇది కూడా 100కి 100% సైబర్ నేరస్తులు చేసిన పని ఇది, చేసే పని ఇది. దీనికి కూడా మీరు భయపడవలసిన పని లేదు. ఇమీడియట్గా నెంబర్ను బ్లాక్ చేయండి, ఆన్లైన్లో కంప్లైంట్ చేయండి, 1930 లేదా సైబర్ క్రైమ్ పోర్టల్లో కంప్లైంట్ చేయండి, లేదా మీ సమీప పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా మీరు కంప్లైంట్ చేయండి. అట్ the same time మీ పిల్లల పట్ల కూడా కొద్దిగా జాగ్రత్త వహిస్తూ ఉండండి. వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా వాళ్ళ మీద మీరు వాచ్ పెట్టవలసి ఉంటుంది. కానీ ఇలా చేసే వాళ్ళంతా మాత్రం 100కి 100% సైబర్ నేరస్తులు. వీళ్ళకి మీరు భయపడవలసిన పని లేదు, డబ్బులు కూడా ఇవ్వవలసిన పని లేదు.
ఇలా సోషల్ మీడియాను పటిష్టపరుచుకుంటూ ప్రైవేటు వ్యక్తులకు తావు లేకుండా అవగాహన కల్పిస్తున్నారు. అంతేకాకుండా సైబర్ క్రైమ్ కేసుల ఇన్వెస్టిగేషన్ లోను, కేసులను ఛేదించడంలోనూ సైబర్ క్రైమ్ పోలీసులు ముందుంటున్నారు. ఇలా వచ్చే వారితో ఫాలో కొట్టించడమే కాకుండా గ్రూపులో cyber crime Hyderabad social media platform links ని షేర్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.